ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ నా చేతిలో ఉన్న నా సచ్చరిత్రను తాకు బిడ్డ, నువ్వు కోల్పోయిన ఆనందాన్ని తిరిగి నీకు ఇస్తున్నాను. ఈ సచ్చరిత్ర తాకిన నీకు కావలసిందే ఇస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకేం తెలియజేయబోతున్నారో బాబాగారు మాటల్లోనే విందామా. ఈ గురువారం రోజున నీ కోసం ఒక శుభవార్త రాబోతుంది. కాదు అనకుండా నా చేతిలో ఉన్నటువంటి ఈ సచ్చరిత్రను ఒక్కసారి తాకి చూడు. నమ్మకంతో ఈ సచ్చరిత్రను ఒక్కసారి తాకి చూడు బిడ్డ. నా మీద నువ్వు నమ్మకాన్ని కోల్పోతున్నావు కదూ. నీకు రావాల్సిన డబ్బు రాలేదు అనే కోపంతో నన్ను నా మీద కోపాన్ని పెంచుకుంటూ ఉన్నావు. మీద నమ్మకాన్ని కూడా నువ్వు పూర్తిగా కోల్పోయావని నాకు అర్థమైంది తల్లి. ఈరోజు చెప్తున్నాను విను, నీకు రావాల్సిన సొమ్ము ఎక్కడికి పోలేదు, తప్పకుండా నీ చేతికి అందుతుంది. నువ్వు నాపై కోప్పడుతున్నా కూడా నాకు మాత్రం ఎలాంటి కోపం లేదమ్మా నీ మీద. నీ మీద నాకు కోపం ఎప్పుడూ కూడా రాదు. నా మీద కోపాన్ని కాకుండా నువ్వు ఇంకెవరి మీద చూపిస్తావు చెప్పు. గత కొన్ని రోజులుగా నువ్వు చేస్తున్న కష్టానికి ఫలితం రావటం లేదని నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు. నేను అర్థం చేసుకోగలను. నువ్వు మానవత్వంతో పేదవారి ఆకలిని తీరుస్తావు, ఎదుటవారిని చాలా గౌరవిస్తావు. అలాగే ప్రతి ఒక్కరితో కూడా చాలా గౌరవంగా ప్రేమతో మెలుగుతావు. వారందరి ఆశీస్సులు నీకు ఉన్నాయి. ఎప్పుడు విషయం నువ్వు మర్చిపోవద్దు. నువ్వు చేసినటువంటి ఒక మంచి పని ఏదో ఒక రూపంలో నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తుంది. నీకు అంతా మంచే జరిగేలా చేస్తుంది. ఎవరు నిన్ను బాధ పెడుతున్నా, వారి మాటలతో కానీ వారి చేష్టలతో కానీ నిన్ను ఎంత బాధ పెడుతున్నా సరే నువ్వు మాత్రం మౌనంగా సహనంగా అన్నీ భరిస్తూ వస్తున్నావు. నువ్వు ప్రవర్తించేటువంటి తీరు, నీకున్న సహనం నిజంగా అభినందనీయం. నిజంగా నీకు ఎన్ని కష్టాలు వస్తున్నా, ఎన్ని బాధలు వస్తున్నా అవన్నీ నేను చూస్తూ ఉన్నాను కదా. నీ కర్తవ్యాన్ని మాత్రం నువ్వు ఎప్పుడూ మర్చిపోలేదు. నీకు నీ కుటుంబానికి కావలసినవి అన్నీ కూడా నువ్వు సమపాలల్లో సర్దుకొని అన్నింటినీ తీసుకొని ఆనందిస్తావు. త్వరలోనే కాలం అనేది అందరికీ సమాధానం చెప్పబోతుంది. నేనెప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టలేదు, కానీ నా మీద నమ్మకాన్ని నువ్వు నిదానంగా కోల్పోతున్నావు. నీకు గుర్తు చేస్తున్నాను, ఈ బాబాపై నువ్వు నమ్మకంతో, పూర్తి భక్తితో, ఎనలేనటువంటి భక్తి శ్రద్ధలతో ఎప్పుడైతే పూర్తి నమ్మకంతో నువ్వు ఉంటావో అప్పుడే నీకు అన్నీ కావలసినవన్నీ కూడా ఏర్పాటు చేస్తాను. ఎప్పుడూ కూడా ఎందుకు నా మీద నమ్మకాన్ని కోల్పోవద్దు అని అంటున్నానో తెలుసా?
ఎవరినైనా సరే, నీ గురువునైనా నీ దైవాన్ని కానీ నువ్వు పూర్తిగా నమ్మినప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత బాధ అనుభవించినా వారిపై నమ్మకాన్ని ఎప్పుడూ కూడా చెక్కు చెదరకుండా, పోగొట్టుకోకుండా, ఎలాంటి కష్టాలు నిన్ను చుట్టుముట్టినా కూడా నువ్వు ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి. ఎవరూ లేరని ఎప్పుడూ కూడా కలత చెందవద్దు. నీకెప్పుడూ కొండంత అండగా నేనున్నాను. ఎప్పుడూ నువ్వు ధైర్యంగా ఉండేలా చూసుకో. ఎప్పుడూ నీకు కొండంత ధైర్యంగా అండగా నేనున్నాను. ఇన్ని రోజులు నువ్వు నాకు ఎంతైతే ఆనందాన్ని పంచావో అంతకు రెట్టింపు ఆనందాన్ని, అంతకు రెట్టింపు సంతోషాన్ని, రెట్టింపు ధైర్యాన్ని ఇచ్చేటువంటి జీవితాన్ని ఈ బాబా నీకు ప్రసాదించబోతున్నాను. అదే నువ్వు కోల్పోయినటువంటి వస్తువు అని చెప్పాను కదా, నీ సొమ్ము, అది ఎక్కడికి పోలేదు. తప్పకుండా అది నీ చేతికి అందుతుంది. తప్పకుండా అది నీ చెంతకు చేరుకుంటుంది. ఎక్కువగా ఆలోచించనవసరం లేదు, ఓర్పుగా ఉండు. అలాగే నాపై ఇక ఎప్పుడూ కూడా అనుమానాలు పెట్టుకోవద్దు, నాపై కోపం కూడా చెందవద్దు. నువ్వు అనుకున్నటువంటి శుభకార్యం కూడా తప్పకుండా అతి త్వరలోనే జరుగుతుంది. నీ మనసులో ఉన్న ఆందోళనలన్నీ కూడా ఈ క్షణమే ఇప్పుడే తొలగించుకో. నీ మంచిని లోకం గుర్తిస్తుంది అని చెప్పాను కదా. నువ్వు ఏదైతే మంచి చేశావో అది నీకు తెలుసు, నాకు తెలుసు. మంచి నువ్వు చేసినటువంటి ప్రతి మంచి కూడా అక్కడ దేవుడు చూస్తూనే ఉన్నాడు. నీకు అక్కడ ఏ సమయానికి ఏది ఇవ్వాలో అది ఆయన అక్కడ నిర్ణయించే ఉంచాడు. పూర్వ వైభవం రాబోతుంది. నీకు నీ కుటుంబానికి ఎనలేని సంతోషం రాబోతుంది. ఎంతో గొప్ప లాభం, కీర్తి కలగబోతున్నాయి. ముందు నీ మనసును కాస్త నిర్మలంగా ఉంచుకో. ఎంతో ఆందోళన చెందుతూ ఉన్నావు, ధైర్యాన్ని కోల్పోయి ఉన్నావు. ఇప్పటికే నీ అవసరానికి కావలసిన ధనం అనేది నీ చేతిలో లేక నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావో నేను గమనిస్తూనే ఉన్నాను. అయితే ఇప్పుడే నీకు మాట ఇస్తున్నాను చూడు, నీకు నీ అవసరానికి కావలసిన ధనం ఎంతైతే కావాలో అది నీకు అందించే బాధ్యత నేను తీసుకున్నాను బిడ్డ. అసలు నువ్వు దిగులు చెందవలసిన అవసరమే లేదు. అయితే నిన్ను ఎవరు మోసం చేసి నీ ధనాన్ని నీకు ఇవ్వకుండా నిన్ను బాధ పెట్టారో వారంతటా వారే వచ్చి నీ చేతికి ధనాన్ని అందించేలా నేను చేస్తాను. అలాగే వారు చేసేటువంటి ప్రతి ఒక్క తప్పును వారికి తెలిసేలా చేస్తాను. అయితే నువ్వు ఒక్కటే అర్థం చేసుకో, నువ్వు చేసే మంచిలోనే చెడు వెతుకుతూ ఉంటారు. అలాంటి వారిని జాగ్రత్తగా గుర్తించి కాస్త మేలుకో. ఎదుటి వారిని మోసం చేసి వారి వలలో వేసుకున్నట్లుగా నువ్వు మాత్రం వాళ్ళ వలలో ఎప్పుడూ చిక్కుకోవద్దు. ఇక నుంచి నువ్వు అధిక ఆలోచించకు. అలాగే నీ మనసును నీ అదుపులో ఉంచుకో. ప్రతిరోజు కాసేపు ధ్యానం అలవాటు చేసుకో. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సచ్చరిత్రను తాకు అని చెప్పాను కదా, ఈ సచ్చరిత్రను నీకు నువ్వుగా మొదలుపెట్టావు, అలాగే నీకు నువ్వుగా మధ్యలోనే ఆపివేశావు. నేనుగా ఎప్పుడూ నీకు ఈ సచ్చరిత్ర చదువు అని చెప్పలేదు, అలాగే మధ్యలో ఆపమని కూడా చెప్పలేదు. ఏదైనా సరే ఒక పనిని పూర్తి చేసేంత వరకు నీ మనసుని నీ అదుపులో ఉంచుకోవాలి, అలాగే ప్రశాంతంగా ఉంచుకోవాలి. అలాగే ఒక పనిని మొదలుపెట్టిన తర్వాత దానిని పూర్తి చేయాలి అని ముందు నీ మనసులో అనుకోవాలి. ఒక్క సచ్చరిత్ర పని ఒక్కటే కాదు, ఏదైనా నువ్వు చేస్తున్నటువంటి పనైనా సరే, సచ్చరిత్ర అయినా సరే, అది సచ్చరిత్రకే కాదు అన్నింటికీ వర్తిస్తుంది. రాబోయే గురువారం నుంచి నువ్వు ఏ పని తలపెట్టినా సరే అందులో నీకు ఏ ఆటంకం రాకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకున్నాను. సచ్చరిత్రను ఎక్కడైతే ఆపివేశావో అక్కడి నుంచి మళ్ళీ మొదలుపెట్టు. ఈ గురువారం నుంచే మొదలుపెట్టు. నీ కష్ట సుఖాలన్నింటినీ కూడా నాతో పంచుకున్నావు. నా వెంట నడిచేవారికి నేనెప్పుడూ కూడా వాళ్ళని విడిచిపెట్టుకోను కదా. నీ మనసులో ఇంకా ఎలాంటి భయాలు పెట్టుకోవద్దు. త్వరలోనే సమయానికి నీకు ధనం అందుతుంది. కోరుకున్నట్లే తప్పకుండా నీకు జరిగే తీరుతుంది. త్వరలోనే నీ కోరిక, అలాగే ఆడంబరమైనటువంటి నీ జీవితం నీకు అందివ్వలేకపోయినా నీకు ప్రశాంతమైన జీవితాన్ని మాత్రం అందివ్వబోతున్నాను. మానసిక సంఘర్షణతో నువ్వు ఎంతగా ఇన్ని రోజులు తల్లడిల్లావో బాబాకి మాత్రమే తెలుసు. కాబట్టి నీకు త్వరలోనే గొప్ప శుభవార్త అందుతుంది. అలాగే నువ్వు చేసిన పనులన్నింటికీ కూడా నువ్వు తలపెట్టబోతున్న ఒక మంచి కార్యాన్ని ఒక శుభప్రదం చేయబోతున్నాను. అసలు నిజంగా నీకు చెప్పాలి అంటే ఒక సంతోషకరమైనటువంటి, ఒక ఆనందకరమైనటువంటి ఒక విషయం గురించి నీతో పంచుకుంటున్నాను. ఇక అంతా మంచే జరుగుతుంది. నువ్వు కోరుకున్నటువంటి జీవితం నీ దారిలోకి రాబోతుంది. నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు చేసేటువంటి పనిపై దృష్టి ఉంచి పని పూర్తి చెయ్యి. అలాగే తప్పకుండా నీకు ఒక విషయం చెప్తున్నాను. సచ్చరిత్రతో పాటు రామాయణం కూడా పారాయణం చెయ్యి. సకలం చేసుకునేలా చేస్తాను, సందేహించవద్దు. రామాయణాన్ని పఠించు, నీకున్నటువంటి సకల దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కార్యంలో అన్ని విజయాలే ప్రాప్తిస్తాయి. కాబట్టి నీ బాబా మీద నమ్మకంతో చెయ్యి, నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు.